Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి వీడియో క్లిప్స్ వచ్చేసి గుజరాత్కి సంబంధించినటువంటి వీడియోస్ అండి. అండ్ అక్కడ వచ్చేసి 3 డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతూ ఉందండి. అది కూడా పెద్ద భారీ భయంకరమైనవి కాదు, చిన్నగా లైట్గా ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నారు కదండి. సో ఈ విధంగా పడుతూనే ఉంది, ఒక కొద్దిసేపు ఆగి కొద్దిసేపు పడుతూ, సో అలాగనమాట. అండ్ కంటిన్యూగా పడుతూనే ఉందండి, ఎండ అనేది లేకుండా 3 డేస్ అయింది. ఈ రోజుతో అయితే 4 డేస్ అయింది అనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఈ వీడియోస్ క్లిప్స్ కూడా వీళ్ళే ఇచ్చారండి, గుజరాత్కి సంబంధించినటువంటి టమోటా మార్కెట్ బయ్యర్స్ అని చెప్పొచ్చు. సో అంటే ఫార్మర్స్ అయితే కాదండి ఈ వీడియోస్ ఇచ్చిండేది. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ తొందరగా వర్షాలు ఆగిపోవాలి, మంచి ప్రైజెస్ పెరగాలని ఆశిస్తున్నాను. And thank you for watching this video. And ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరికొంత తెలుసుకోవాలి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. And thank you for watching this video. Please support my channel. Thank you.